Naga Chaitanya భార్య శోభితకి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారట నాగార్జున. ప్రస్తుతం ఈ వార్త కాస్త సోషల్ మీడియాలో తెగ వైరల్గా మారుతోంది. టాలీవుడ్ సినీ ఇండస్ట్రీలో అక్కినేని ఫ్యామిలీకి ఎంత మంచి పేరుందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఏఎన్ఆర్ తర్వాత ఆయన సినీ వారసత్వాన్ని ఆయన వారసుడు అక్కినేని నాగార్జున కొనసాగిస్తున్నారు. ఇకపోతే నాగార్జున రేంజ్లో ఆయన కొడుకులు నాగచైతన్య, అఖిల్ అక్కినేని సక్సెస్ కాలేదనే చెప్పాలి. అటు అడపాదడపా సినిమాలతో నాగచైతన్య పర్వాలేదనిపించినా అఖిల్ మాత్రం సక్సెస్ కోసం ఎదురు చూస్తూనే ఉన్నారు. ఇదిలా ఉండగా నాగచైతన్య సమంత నుంచి విడిపోయిన తరువాత ప్రముఖ హీరోయిన్ శోభితా ధూళిపాలను ప్రేమించి మరీ గత ఏడాది డిసెంబర్లో వివాహం చేసుకున్నారు. వివాహం తరువాత భార్యతో కలిసి టూర్లు, వెకేషన్స్ అంటూ తెగ ఎంజాయ్ చేస్తున్నారు నాగచైతన్య. అయితే ఇలాంటి సమయంలో నాగార్జున తన కోడలు శోభిత, కొడుకు నాగచైతన్యకి కండిషన్స్ పెడుతూనే స్ట్రిక్ట్ గా వార్నింగ్ కూడా ఇచ్చారట. ఈ విషయం తెలిసి అందరూ ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. అసలు నాగార్జున ఇలాంటి పనులు ఎప్పుడూ చేయరు, అలాంటిది ఎందుకు వీరికి కండిషన్స్ పెట్టారంటూ ఒక వార్త అయితే హల్చల్ చేస్తోంది. గత కొన్ని రోజులుగా శోభితా ధూళిపాల ప్రెగ్నెంట్ అంటూ ఒక వార్త హల్చల్ చేస్తోంది. అయితే ఈ వార్తపై అక్కినేని ఫ్యామిలీ స్పందించకపోవడంతో బహుశా ఇది నిజమే అంటూ కూడా జనాలు మాట్లాడుకున్నారు. ఇక ఈ నేపథ్యంలోనే ఇప్పుడు ఇన్సైడ్ వర్గాల నుంచి అందుతున్న సమాచారం ప్రకారం ఈ వార్తపై ఏ విధంగా కూడా రియాక్ట్ కావద్దంటూ నాగార్జున చెప్పుకొచ్చారట. ఒకవేళ ఇప్పుడు ఈ వార్తపై రియాక్ట్ అయితే ఫ్యూచర్లో ఇలాంటి వార్తలు ఇంకా వస్తూనే ఉంటాయంటూ చెప్పుకొచ్చారట నాగార్జున. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇలాంటి రూమర్స్ ఎన్ని వచ్చినా స్పందించొద్దని కండిషన్తో పాటు చిన్నపాటి వార్నింగ్ కూడా ఇచ్చారట నాగార్జున.